గుబ్బి గుల్లి చెక్కిళ్లలో అడవిలో మార్పు. ఒకప్పుడు పెద్ద అడవిలో చిన్ని నీలి పిట్ట ఉండేది. పేరు గుబ్బి గుల్లి. ఎంతో తెలివిగా, ముద్దుగా ఉండే ఆ పిట్టకి అడవిలోని అందరూ స్నేహితులే. ప్రతిరోజూ తినే ముందు మిగతా జంతువులకు పాటలు పాడేది. ప్రతి ఉదయం మజాగా మొదలయ్యేది. ఒకరోజు అడవిలోని చెట్లు, పూలు విరిగిపోవడం మొదలయ్యింది. పచ్చదనం తగ్గిపోయింది. గుబ్బి గుల్లికి ఆ విషయంపై ఆలోచన వచ్చింది. ఇలా ఎందుకు జరుగుతోంది? మన అడవికి ఏమైంది? గుబ్బి గుల్లి తన స్నేహితులు అయిన కోతులు, ఎలుకలు, జింకలు, ఏనుగులతో కలిసి ఈ విషయం గురించి మాట్లాడింది. అందరూ కలిసి విచారణ మొదలెట్టారు. వారు గమనించారు, కొన్ని మనుషులు అడవిలోకి వచ్చి చెట్లు నరుకుతున్నారు, మట్టిని తీసుకెళ్తున్నారు, చెట్లను కాలుస్తున్నారు. గుబ్బి గుల్లి అన్నది, మన అడవిని కాపాడుకోవాలి. లేకపోతే మనకు ఉండటానికి చోటు ఉండదు. అందరూ అంగీకరించారు. అప్పుడు గుబ్బి గుల్లి ఒక ఐడియా చెప్పింది. గుబ్బి గుల్లి చెక్కిళ్లలో అడవిలో మార్పు. ఒకప్పుడు పెద్ద అడవిలో చిన్ని నీలి పిట్ట ఉండేది. పేరు గుబ్బి గుల్లి. ఎంతో తెలివిగా, ముద్దుగా ఉండే ఆ పిట్టకి అడవిలోని అందరూ స్నేహితులే. ప్రతిరోజూ తినే ముందు మిగతా జంతువులకు పాటలు పాడేది. ప్రతి ఉదయం మజాగా మొదలయ్యేది. ఒకరోజు అడవిలోని చెట్లు, పూలు విరిగిపోవడం మొదలయ్యింది. పచ్చదనం తగ్గిపోయింది. గుబ్బి గుల్లికి ఆ విషయంపై ఆలోచన వచ్చింది. ఇలా ఎందుకు జరుగుతోంది? మన అడవికి ఏమైంది? గుబ్బి గుల్లి తన స్నేహితులు అయిన కోతులు, ఎలుకలు, జింకలు, ఏనుగులతో కలిసి ఈ విషయం గురించి మాట్లాడింది. అందరూ కలిసి విచారణ మొదలెట్టారు. వారు గమనించారు, కొన్ని మనుషులు అడవిలోకి వచ్చి చెట్లు నరుకుతున్నారు, మట్టిని తీసుకెళ్తున్నారు, చెట్లను కాలుస్తున్నారు. గుబ్బి గుల్లి అన్నది, మన అడవిని కాపాడుకోవాలి. లేకపోతే మనకు ఉండటానికి చోటు ఉండదు. అందరూ అంగీకరించారు. అప్పుడు గుబ్బి గుల్లి ఒక ఐడియా చెప్పింది.